శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. Shri Abhi క్రియేషన్స్ ద్వారా శ్రీ గురుపీఠం ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. చాలామంది తెలుసో తెలియకో వ్యాపార స్థలంలో వ్యాపారం అభివృద్ధి చెందాలని చెప్పి చాలామంది నిమ్మకాయలు, మిరపకాయలు కడుతూ ఉంటారు. అక్కడ గుమ్మడికాయలు కట్టడాలు ఇవన్నీ చేస్తూ ఉంటారు. కొంతమంది ఏం చేస్తారంటే ఆ నిమ్మకాయలు కట్టిన తర్వాత, మిరపకాయలు కట్టిన తర్వాత తీసేస్తారు. తీసేసి రోడ్డు మీద వేసేస్తారు అవి. సరే, అప్పటి వరకు బాగానే ఉంది. రోడ్డు మీద వేయడం వరకు వాళ్ళు తీసి ఆ నిమ్మకాయలు కానీ ఆ మిరపకాయలు ఏవైతే ఉంటాయో రోడ్డు మీద వేయడం వరకు బాగానే ఉంది. కానీ దాని పరమార్థం ఏమిటా అనేది వాళ్ళు ఒక్కసారి గ్రహించారా అని ఒక్కసారి అడుగుతున్నాను. ఏమిటయ్యా అంటే, మనందరికీ తెలిసిన విషయం ఏంటి? ఇప్పుడు ఉదాహరణకి మనం భోజనం చేసాం, మనం కంచంలో చేయగడుక్కున్నారు. మనం కంచంలో చేయగడుక్కున్న తర్వాత ఆ నీళ్ళని మనం ఉదాహరణకి మనం సింక్లో వేయడమో కాకుండా ఎవరి మొహాన కొట్టామనుకోండి, ఎలా ఉంటుంది అది? ఇది అంతే. ఒక్కసారి మన భక్తులందరూ కూడా ఇది చూసే ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోండి. మీరు దిష్టి తీసిన నిమ్మకాయలు ఏవైతే ఉంటాయో ఇవన్నీ రోడ్డు మీద వేసేటప్పుడు ఒక్కసారి ఆలోచించండి, గ్రహించండి. ఎందుకనగా మీ వ్యాపారానికి శుక్రవారం నిమ్మకాయలు కట్టిన ఏవైతే ఉంటాయో దిష్టి కోసం, అక్కడి నుంచి మళ్ళీ శుక్రవారం వరకు ఈ వారం రోజుల పాటు ఉన్న నిమ్మకాయల దిష్టి తీసి బయట వేస్తే ఆ రోడ్డు మీద చాలామంది నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఎదురుగా మీరు తీసిన తర్వాత మీ ఎదురుగా షాపులు ఉంటాయి, బండ్లు వెళ్తుంటాయి, ఇవన్నీ తొక్కుకుంటూ వెళ్తారు. అంటే మీ వ్యాపారం బాగుండాలి, మీరు బాగుండాలి అన్న విధానంలో చూసుకుని అయిపోయిన తర్వాత అవి తీసి రోడ్డు మీద వేస్తే అవతల వాడు పోవాలనా, పాడైపోవాలనా, వాడు వ్యాపారం సరిగ్గా నడవకూడదనా, ఏ భావనతో మనం వేస్తాం ఒకసారి చెప్పండి. మిమ్మల్ని ఉద్దేశించి అనడానికి కారణం కాదు, అందరినీ మాట్లాడుతున్నాను. ఒక్కసారి ఆలోచించండి. అలాంటి మీరు అడగచ్చు, అయ్యా గురువుగారు సరే ఇప్పుడు దిష్టి తీసామండి, తీసిన తర్వాత మరి ఇంకెక్కడ వేస్తాం చెప్పండి, రోడ్డు మీద వేయకుండా ఎక్కడ వేయాలి అని అడగచ్చు. ఏ మీ షాపుల పక్కన చెత్త కుండీలు ఉండవా? లేదు. మీకు డస్ట్బిన్లు మీ దగ్గర ఉంటాయి కదా, ఆ చెత్త డబ్బాలు ఏవో పక్కన ఉంటాయి కదా, పోనీ అవి లేవు, కవర్లో వేసేయండి, పక్కన పెట్టండి. ఆ రోడ్డు మీద ఎవడో చెత్తవాడు వెళ్తాడుగా, అతనికి ఇస్తే అతను దాంట్లో వేసి వెళ్ళిపోతాడుగా. ఇది మంచిదే కదండి. దానివల్ల వేరే వాడికి అపకారం చేసిన పాపం మీకు ఎందుకు అంటుకుంటుంది?
ఆ పాపాన్ని మీరు పోగొట్టుకోవాలి కదా. మరి ఆ పాపం ఎందుకు చేస్తున్నారు మీరు? ఆ దిష్టి అనేది తీసిన తరువాత రోడ్డు మీద వేయడం వల్ల మీరు ఎంత పాపాన్ని నోచుకుంటారో ఒక్కసారి ఆలోచించండి. అందరి మంచి కోసమే నేను చెప్పేది. ఎందుకంటే మీ వ్యాపారం బాగుండాలి, ఎదుటివారి వ్యాపారం బాగుండాలి, రోడ్డు మీద వెళ్ళేవాడు బాగుండాలి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను మీకు నేను? నిమ్మకాయలు మిరపకాయలు డిస్టిక్ కట్టినవి తీసి రోడ్డు మీద వేసేటప్పుడు ఒక్కసారి ఆలోచించండి. ఉదాహరణకి ఎవరో తీసి మీ షాప్ ముందు వేయడమో, లేదు ఇంటి ముందు తీసి ఇంటి ముందు వేయడమో చేస్తే మీకు ఎంత బాధ అనిపిస్తుంది? ఇది అంతే. ఒక్కసారి మీరు అలా తీసేటప్పుడు రెండవది మీరు ఇక్కడ ఒకటి గ్రహించాలి. నిమ్మకాయలు తీసి మనం బయట పెడేస్తాం, అలా ఎప్పుడూ చేయకూడదు. ఎందుకంటే మనం వ్యాపారం ప్రారంభించేటప్పుడు గుమ్మడికాయలు, నవధాన్యాలు, నిమ్మకాయలు ఇవన్నీ ఎలా తీస్తామో, నిమ్మకాయలు దిష్టి అయిపోయిన తర్వాత కూడా వారం రోజులు నిమ్మకాయలు తీసిన తర్వాత ఆ తీసిన నిమ్మకాయతో ఒకసారి తిప్పియాలి షాపుకి. అది ఎవ్వరూ గ్రహించట్లేదు ఈ రోజు వరకు కూడా. చాలామందిని చూస్తూ ఉంటాను. అది ఇలా చుట్టూ తిప్పాలి. తిప్పేసి కుడి చేత్తో కాకుండా ఎడమ చేత్తోని తిప్పిన తర్వాత ఆ తిప్పిన దిష్టి మీరు వెనక్కి చూడకుండా కావాలని ఇలా కవర్లో పడేసి దాన్ని మూట కట్టేసి అక్కడ పెట్టేయండి. ఏమంటే కవర్లో మూట కట్టి పెడుతుంది మనకే కదండి అని మీరు ఒకవేళ అనుకుంటే, ఇంకొక ఉదాహరణ, ఇప్పుడు చాలామందిని కొంతమంది చూస్తుంటాను షాపుల వాళ్ళని, పేపర్లు అట్ట ముక్కలు ఏవైనా ఉంటే బయట అంట పెట్టేస్తుంటారు. అలా మీరు కూడా ఏదైనా అంట పెడితే ఆ నిమ్మకాయలు దాంట్లో వేసేయండి, దిష్టి పోతుందిగా. లేదు అలా కూడా మేము చేయలేం అనిపిస్తే ఒక్కడుగు కొంచెం బయటకు వెళ్తే దూరంగా వేస్తే ఏ చెట్లలోనే పడేయవచ్చు కదా. అలా వేస్తే మీకు మంచిది, అందరికీ మంచిది. ఎందుకంటే నిమ్మకాయ తినే పదార్థం కాదు, పోని వేస్తే కుక్కలో పశుపక్షాలు తింటాయండి, వాటికి ఇబ్బందే కదా అనడానికి. మీరు ఎంత బాగుండాలని ఆలోచిస్తారో ప్రతి ఒక్క జీవరాశి, ప్రతి ఒక్క మనిషి అందరిది వ్యాపారం చేసుకునే స్థలాలే. అందరూ వ్యాపారం చేసుకోవాలని ఆలోచిస్తుంటారు, అందరూ బాగుండాలని ఆలోచిస్తారు. ఇంతమంది బాగుండాలని ఆలోచించినప్పుడు మీరొక్కలేందుకు అలా ఆలోచించడం తప్పు కదా. ఒక్కసారి గ్రహించండి, అందరూ బాగుండాం, మీరు బాగుంటారు, నేను బాగుంటారు, వ్యాపారం చేసుకునే వాళ్ళు అందరం బాగుంటాం మనం. ఉదాహరణకి ఇప్పుడు ఎవరో పడేశారు, నేనే వెళ్ళాను అనుకోండి రోడ్డు మించి, ఆ దిష్టి మనకు తగులుతుందిగా. తగిలినప్పుడు వాళ్ళకి ఆరోగ్య పరిస్థితి బాగులేకనో, ఆ ఇంట్లోని అల్లకొల్లంగా ఉండడనో, లేదు ఎదుటి వ్యాపారస్తులు పాపం వ్యాపారం సరిగ్గా చేయకపోవడం వలనో, అతను ఒకరోజు షాపు తీసి వారం రోజులు షాపు తీయలేక ఉండడం వలనో, లేదు అది వేసిన తర్వాత నుంచి ఆ షాపు పాపం ఇబ్బంది పడ్డం వలనో, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్క మానవుడు కూడా వ్యాపారం ఎప్పుడైతే ప్రారంభించి ఎలా చేస్తారో, వ్యాపారం తీసే తర్వాత ఈ దిష్టి నిమ్మకాయలు ఏవైతే ఎడంచేత్తో తీసి పడేస్తారో ఒక్కసారి ఆలోచించండి. అందరికీ చెప్తున్నాను, అందరినీ హెచ్చరిస్తున్నాను. దీన్ని మీరు ఎప్పుడూ ఎవరూ కూడా తప్పుగా భావించుకోకూడదు. సర్వే జనా సుఖినో భవంతు, అందరం బాగుండాలి. ఆ దిష్టి తీసే నిమ్మకాయలు ఏవైతే ఉంటాయో దూరంగా పడడం చేయండి, కవర్లో పెట్టి మూటకట్టి పక్కన పెట్టండి. మీరు వ్యాపారం షాప్ బంద్ చేసిన తర్వాత ఇంటికి వెళ్తూ వెళ్తూ దూరంగా పడేసి ఇంటికి వెళ్ళి కాళ్ళు కడుక్కుని ఇంట్లోకి వెళ్ళండి. దోషం లేదుగా, ఇది మంచిదే కదా. ఒక్కసారి ఆలోచించండి.